హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను మానస. ట్రాఫిక్ రూల్స్ మరింత కఠినం, చెల్లించని చలాన్లపై మరిన్ని ఛార్జీలు. ఉత్తరప్రదేశ్ రవాణా శాఖ ఇప్పుడు చెల్లించాల్సిన చలాన్లపై భారీ జరిమానాలు విధించడానికి సన్నాహాలు చేస్తుంది. దీనికోసం శాఖ ఒక నెల కాల పరిమితిని నిర్ణయించింది. ఆ శాఖ అధికారి ప్రకారం ఆగస్టు 10 నుంచి చలాన్ వసూలు చేసే కొత్త విధానం అమల్లోకి వచ్చింది. ఉత్తరప్రదేశ్ రవాణా శాఖ ట్రాఫిక్ నిబంధనల విషయంలో మరింత కఠినంగా వ్యవహరిస్తున్నట్లు కనిపిస్తుంది. మీరు ఉత్తరప్రదేశ్లో ఉండి ఉంటే వాహనం నడుపుతున్నప్పుడు చలాన్ జారీ చేస్తే వెంటనే దాన్ని చెల్లించాలి. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ రవాణా శాఖ ఇప్పుడు చెల్లించాల్సిన చలాన్లపై భారీ జరిమానా విధించడానికి సిద్ధమవుతుంది. దీనికోసం శాఖ ఒక నెల కాల పరిమితిని నిర్ణయించింది. అంటే యూపీలో జారీ చేసిన ఒక నెలలోపు చలాన్ను చెల్లించడం తప్పనిసరి. లేకుంటే ఆ తర్వాత ఆలస్య రుసుము విధించే నిబంధన ఉంది. ఈ నియమాన్ని పాటించడంలో ఆలస్యం చేయాల్సిన అవసరమూ లేదు. ఎందుకంటే ఈ కొత్త నియమం ఇప్పుడు అమలు చేస్తుంది. మీ వాహనం చలాన్లను సకాలంలో చెల్లించుకోవడం చాలా ముఖ్యం. ఇలాంటి నిబంధనలు రానున్న రోజుల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా అమలయ్యే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. ఆగస్టు 10 నుంచి కొత్త చలాన్ రికవరీ విధానం అమల్లోకి వచ్చిందని రవాణా కమిషనర్ బ్రజేష్ నారాయణ్ సింగ్ తెలిపారు. ఈ ఆలస్య రుసుము చలాన్ మొత్తంలో 5 నుంచి 10% వరకు ఉంటుంది. అంటే 1000 చలాన్ జారీ చేస్తే దానిపై 50 నుంచి 100 వరకు ఆలస్యంగా జరిమానా విధించవచ్చు.